Audio Jungle. Audio Jungle.
ఈ రెండు రోజుల్లోనే ఈ దొంగతనాన్ని ఛేదించిన సిఐ గారు ఉమ్, ఉపేందర్, ఎస్ఐ వెంకరెడ్డి, తర్వాత మా కానిస్టేబుల్స్ అందరినీ సిపి మేడం గారు డాక్టర్ అనురా అనురాధ గారు ఉమ్, వారిని అభినందించడం జరిగింది. ఈ నెల పద్దెనిమిదవ తారీఖున లాల్ కమాన్ దగ్గర గల సిద్దిపేటలోని లాల్ కమాన్ దగ్గర గల నైమియా జ్యువెలరీ షాప్లో ఒక గుర్తు తెలియని వ్యక్తి నెక్ చైన్స్ కొంటానని చెప్పేసి షాప్లోకి వచ్చి నమ్మబలికి షాప్లో నుండి ఐదు చైన్లు గల ఎనిమిది తులాల బంగారం ఎత్తుకొని ఆ, ట్రైన్ ఎత్తుకొని వెళ్ళిపోయినాడు, బయటకు వెళ్ళిపోయినాడు. తర్వాత అతన్ని మేము టెకేట్ సహాయంతో గుర్తించడం జరిగింది. ఈ దొంగ ఈరోజు హైదరాబాద్కు ఈ చోరీ సొత్తుతోని తన ఉ, మిత్రుడు విశాల్ దగ్గర తీసుకున్న డియో ఆ, స్కూటీతోని స్కూటీ మీద వెళ్తుండగా ఆ, రంగ- రంగీల దావా దగ్గర చౌరస్తాలో అతన్ని పట్టుకోవడం జరిగింది. ఇతని దగ్గర నుంచి ఎనిమిది తులాల బంగారము, ఐదు చైన్లు రికవర్ చేయడం జరిగింది. నేరస్తుని వివరాలు వచ్చేసేసి వేంపద షణ్ముఖరెడ్డి, ఇతను ఆ, విశాఖపట్నంకు చెందిన వ్యక్తి, ఇతను ఎంఎస్సి స్టూడెంట్.